పెట్టడం కానీ చేయకూడదు కాబట్టి ఈ పొజిషన్ నందు ఎటువంటి ఈ యొక్క తారీఖు మంది ఎటువంటి అవాలోచన సంఘటన జరిగిన పోలీసు వారు తడి తీసుకోక కంపెనీ వర్స్తాయి ఏం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కంపెనీ నమస్కే అదే రోజు మన టౌన్లో ట్రాఫిక్ డైవర్షన్ అనేది నడుస్తూ ఉంది రెండో తారీఖు సాయంత్రం నుంచి కానీ ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతుంది మనకి అవుట్ కట్స్ నుంచి ట్రాఫిక్ మళ్ళీ పోతుంది కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా పోలీసు వాళ్ళకి సహకరించవలసింది అందరూ కూడా భక్తి శతంతో చక్కగా చేసుకోవాలని ఎటువంటి గోడలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కొన్ని కొత్త సెలవు తీసుకుంటారు అంటే బస్సులు కానీ కేంద్రలు కానీ కార్లు కానీ మాత్రం ఈ మెయిన్ టౌన్లోకి లోకి రాకుండా ఊరు బయటగా చిన్న వేయించాలి బస్సులు అలాంటి లారీలో మొత్తం ఇంకా టౌన్లోకి అక్కడ ప్రతిసారి జరుగుతుంది ఆ దగ్గర కానీ కానీ చందమా వైస్ దగ్గర కానీ గమన పాలన సంస్థ కానీ ముందు వాళ్ళు ఎంతనే వాళ్ళు వెళ్ళలేదు సార్ మేము వేడే అవుతున్నాం తర్వాత మా కంట్రోల్ కావట్లేదు సార్ ఎవరు లేదని చాలా ఇబ్బంది అవుతుంది మేము కాబట్టి ముఖ్య ఉద్దేశం పాత పాతకచ్చిన దృష్టిలో పెట్టుకుని కొట్టుకోవడం అనే ఆచారం కొనసాగుతూ ఉంది బయట గూడు వాళ్ళకి కాదు బయట ఏ వెంట అంత జాతర జరుగుతున్నా ఎవరు ఏమనుకోవట్లేదు గూడూరు జెండా అంటే మెయిన్ కాన్సెప్ట్ అదే చెప్పుకోవడం అందరూ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్నారు ఎందుకంటే అక్కడ తాగేసి అల్లం చేసి అన్న గొడవ అలాంటి జరుగుతుంది అనుకోండి పూర్తిగా జరిగే ఎప్పుడైతే ప్రశాంతంగా జరిగితే పోలీస్ వైపు కోఆపరేషన్ ఇరెగ్యులర్గా చేసేసి అంతగా చేసే అనుకోండి దాని మీద ఏంటంటే ఆఫీస్ అనేది చాలా పెరిగిపోతాయి అలాంటి మీరు కూడా ఫిర్గా చేసుకోవాలి కష్టం దయచేసి అలాంటి పరిస్థితి మాత్రం క్రియేట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా స్వీయం మీ మీ జెండాలకి మీదే భావిస్తారు మీ మీ జెండా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళని చుట్టూ ఉంటే వాళ్ళే బాగా కానీ ఆ టైంలో మాకు తెలియదు మాకు సంబంధించి ఎవరు బయటలోచన చేశారంటే మాత్రం మేము ఊరుకోము ఎక్కడ ఏ జెండా దగ్గర ఏదైనా ఎక్సిడెంట్ జరిగితే ఆ జెండా సంబంధించిన దానికి బాగా సాగిస్తారు కాబట్టి మీరు దానికి కట్టి ఉంటే దానికి బాగా సాగించాలి అదేవిధంగా పోషణ మాత్రం పాల్గొంటాం ఏంటంటే మధ్యలో సేవించడం ఏంటంటే మంచి చెడు అనేది కోల్పోతారు విచేక్షణ కోల్పోతాం కోల్పోయి అందరి సరిగా ఏంటంటే కొట్టి వీడి కొట్టి పోసేసి నెట్టేసి అందరూ ఏంటంటే కళా చేసి మళ్ళీ తెప్పలాడటం ఎన్ని అయిపోవాలి అలాంటిది ఇంటి వయసులో మధ్య చేయడం మీ జెండాల దగ్గరికి వెళ్ళి అని వాళ్ళని అలాంటి వాళ్ళు దూరంగా పెట్టండి అదేవిధంగా మా సిఐ పెట్రోల్ మీద పైకి తెలుసుకుంటారు అయిన దాని మనం కృషి అవ్వడం ఒక ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఇంకా మనుగోలు జరిగింది టపాసు పైకి వచ్చేసి ఆల్రెడీ టపాయలు పని మీద పెట్టాలని మొత్తం కాలిపోయి ఒక పెట్రోల్ అయితే దాంట్లో ఏంటంటే కాలిపోయి సరిపోయాడు మళ్ళీ చాలా మంది గాయాలి అలాంటి పరిస్థితి ఏంటంటే ఇలాంటి పొజిషన్ ఏంటంటే చాలా చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే దాని దృష్టిలో అదే విధంగా డీజేలు డీజేలు ఏదైతే వాస్తవంగా డీజేలు అనుమతి లేదు డీజేలు ఏదైతే మీరు ఏదైనా బైక్లు కానీ అలాంటివి ఏదైనా పెట్టుకొని మీరు పోలీసులకు సపోర్ట్ ఎందుకంటే ఆల్రెడీ మొన్న పోలీస్ డేస్ ఒక మహిళ మా ఇంటికి వచ్చింది మా డిఎస్ఆర్కి వచ్చింది సార్ ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం కూడా డీజేలు పెట్టేసి చెవులు మరిగిపోయే సౌండ్ను మా గోడలన్నీ కూడా షెగిపోతాయి ఆ విధంగా సౌండ్లు పెడుతున్నారు మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారు గుండె గురిదే పేషెంట్ అలాంటి సౌండ్ రెస్టే మాత్రం ఇంట్లో పేషెంట్ సరిపోతుంది సార్ కొంచెం దయచేసి మీరు ఆ విధంగా చేయకుండా కాపాడితే మా యొక్క ప్రాణాలను కాపాడి ఉండవుతారని చెప్పి చెప్పిన చేస్తారు మీరు దాటి తప్పకుండా ఆ ఒక మహిళ వచ్చి చెప్పిందంటే అలాంటి అభిప్రాయంతో చాలామంది ఉండదు అలాంటి చాలా చాలామంది బాగుంటుంది అని కూడా దయచేసి మనం చేసుకునే పంటలు ఏంటంటే పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ అనేది కలిగించుకోవడం కాబట్టి పంటలు చేసుకుందాం కాబట్టి దానికి ఒక పట్ట చేసుకోవాలి మరి ఏంటంటే టూ మంచి బితిపెట్టిన సౌండ్లు చేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టాలని అలాంటి చేసుకోవద్దు అదేవిధంగా మీరు ఏదన్నా చిన్న విషయం ఉంటే వెంటనే పోలీస్ వాటికి ప్రతి ఓల్డ్ కూడా పోలీస్ పర్మిషన్ తీసుకొని పోలీస్ పర్మిషన్ తీసుకున్న ప్రతి జనాకి మేము ప్రొడక్షన్ కనిపిస్తాం అక్కడ వన్ ఆర్ టూ కాన్స్టెన్ పెడతాము వాళ్ళు మీతో పాటుగా ఫాల్ అవుతున్నారు గుర్తుగానే ఏంటంటే మన పత్రికా స్వామి దీంట్లో చాలా ఇబ్బంది పాపం ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏదైనా చిన్న విషయం ఉన్నా సరే నాకు మా సిరి కానీ వెంటనే తిరిగి వచ్చి మేము వెంటనే అక్కడ ఇవ్వి ఏదన్నా చిన్న సమస్య ఉంటామో దాన్ని ఫస్ట్ పోయి దాన్ని ప్యాస్ఫై చేస్తాం అదే సమస్య ఏం అనుకోండి మరి దాన్ని ప్యాస్ఫై చేయాలంటే చాలా పెద్దది ఇదే కాబట్టి అలాంటి ఏంటంటే పోలీసు వారికి సహకరించండి ఈ పండుగ ఏదైనా ప్రశాంత వాతావరణం జరుపుకోండి అందరం అందరం ఏంటంటే ఈ సంవత్సరం బాగా జరుపుకున్నాం రేపు సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం గరాలు జరిగింది రేపు ఒక సంవత్సరం పూర్తిగా మనం అసలు ఈ పండుగ ప్రశాంతమైంది అనే పరిస్థితి మాత్రం ఎవరు కూడా తీసుకోవద్దు అందరూ కూడా పోలీసు వాళ్ళు సహకరించండి పీస్ఫుల్గా మా యొక్క కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది మీకు కాబట్టి నిర్వాహకులు మరీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళందరినీ పోలీసు వారి యొక్క సూచనలు మీరు పాటించండి కంపల్సరీగా మీ యొక్క ఏదైతే జెండా పడక అందరం కలిసి థ్యాంక్ యూ చాలు మనకి రెండో తారీఖు నాడు గాంధీ జయంతి గాంధీ జయంతి కాబట్టి ఆటోమేటిక్గా అది ఆ రోజు ఎక్కడికన్నా చేశాను లేదు మంచి షాప్ రెండో తారీఖు సాయంత్రం సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ జెండా పాడగానే వైద్య సో చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున పోరాడమైంది మరి ముఖ్యంగా రెండవ తారీఖు ఈవినింగ్ నుంచి సుమారు ఈ టైం నుంచి నెల్లూరు కూడూరు టౌన్లోకి ఎటువంటి ట్రాఫిక్ రానియకుండా బస్ స్టాండ్ నుంచి చెక్ పోస్ట్ పెడతాము ఏదైనా ఇప్పుడు వెంకటగిరి వెళ్ళే బస్సులు చెక్ పోస్ట్ నుంచి హైవే మీదుగా నారాయణ కాలేజీ మీదుగా పాతిపేట సెంటర్ బణిసాపేట వై జంక్షన్ మీదుగా అటు వెళ్తాయి అటు నుంచి వచ్చేవి కూడా యాక్చువల్గా అదే రూట్లో వెళ్ళడం జరుగుతుంది టోటల్గా వన్ టౌన్లో ఇప్పుడు వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు జెండాలు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు ఈ పర్మిషన్ తీసుకున్న వాటికి మెయిన్ ఎక్కువ మనకి ఇంతకుముందు పెద్ద జెండాలు వచ్చేసి కర్ణాల్ వీధి తూర్పు వీధి స్వామి టెంపుల్ కోనేటి మెట్ట మిట్టపాలెం గమలపాలెం అరుంధ దివాడ ఈ ఏడుకు సంబంధించి ఎక్కువ ఉంటాయి మిగతా అంతా చిన్న చిన్న కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పొజిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ స్టార్ట్ అయిన దగ్గర వెనక ఎవరైనా వస్తుంటే మన పొజిషన్ కొంచెం ముందుగా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ముందు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా తొందరగా స్టార్ట్ చేసి తొందరగా క్లియర్ చేయగలరని పోలీస్ శాఖ నుంచి కోరడం అదేవిధంగా ఈ పొజిషన్ నడిచేటప్పుడు ఆ కమిటీ వారిదే ఆ బొమ్మ దగ్గర జెండా దగ్గర పూర్తి బాధ్యత ఆ కమిటీ వారిదే కమిటీ వారిదే నిర్ణయించడం ఈ జెండా నడిచేటప్పుడు పూర్తిగా బాణసంచేటువంటిది కాల బాణసంచేటువంటి కాల ఉండదని తెలియపోతున్నాం ఎందుకంటే లాస్ట్ వినాయకడికి మనకు పెద్ద ఇన్సిడెంట్ జరిగింది దాని మూలంగా ఏ జెండా దగ్గర కూడా బాణసంచ కాల్చడం నిషేధించాలని ఎటువంటి డీజల్కి పర్మిషన్ లేదు కాబట్టి ఈ కొంచెం రౌడీ సస్పెక్ట్ ఉన్నవాళ్ళు బ్యాడ్ ఎలిమెంట్స్ బైండ్ అవుట్ చేసుకుని సెక్షన్లో పూజ కూర్చోబెడతాం ట్రాఫిక్ కి ఈ జెండా కమిటీ వాళ్ళు అందరూ ప్రశాంతంగా జెండా పండుగని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి ఈ దసరా పండుగని మూడూరు పట్టణంలో వన్ టౌన్ టూ టౌన్ రెండు ఏరియాలో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎర్లీగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఎర్లీగా కనిపించే విధంగా చూడవలసిందిగా కనపడమైంది ఈ యొక్క కార్యక్రమం ముందు ఎటువంటి అమాంఛనీయ సంఘాలు జరగకుండా కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళందరూ కూడా పూర్తి బాధ్యత వహించాలి ఈ యొక్క